సోరియాసిస్ ఆహార నివారణ గురించి చెప్పుకుందాము. 20% న్యాచురల్ ఫుడ్తో పాటు 30% సాల్ట్ ఇంటేక్ అనేది పూర్తిగా తగ్గించాలి. అసలు సాల్ట్ ఫుడ్ అనేది 3 మంత్స్ వరకు తీసుకోకపోవడం వల్ల ఏదైతే స్కిన్ ప్యాచెస్ రెడ్గా స్కేలింగ్ అవుతున్నాయో అవి తక్కువ అయిపోతాయి. ముఖ్యంగా ఎక్కువ వెజిటేబుల్ జ్యూస్ ఉదయాన్నే 7 గంటలకి తీసుకొని మళ్ళీ 11 o'clockకి స్ప్రౌట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, సాలెడ్స్ కానీ, వాల్నట్స్ కానీ, పపాయాస్, పంప్కిన్ సీడ్స్ నానబెట్టినవి అలాంటి సీడ్స్ కానీ తీసుకోవచ్చు. మళ్ళీ 12:30కి ఫుడ్ ఉంపుడు బియ్యం అంటారు, అదే బ్రౌన్ రైస్ అంటారు కదా, 1/4 కప్ బ్రౌన్ రైస్తో పాటు 1/4 కప్ ఏదైనా వెజిటేబుల్ కర్రీ వితౌట్ సాల్ట్ తీసుకున్నట్లయితే చాలా మంచిది. మరియు 4 o'clockకి నార్మల్గానే పుదీనా, కొత్తిమీర జ్యూస్ లాంటివి లేదా ఏదైనా vegetable juice, bottle gourd juice కానీ తీసుకున్నట్లయితే చాలా హెల్దీగా అమైనో యాసిడ్స్ స్కిన్కి అందుతాయి. దాంతోపాటు 5:30కి కొంచెము మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉండాలి. ఇది మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్ 6 o'clock 5:30కి అరౌండ్ అట్లాగే పెట్టుకోవాలి. ఈవినింగ్ కూడా పెట్టుకోవాలి. మెయిన్ స్ట్రెస్ ఫ్రీ అవుతుంది సోరియాసిస్లో. 6:30కి నార్మల్గా స్ప్రౌట్స్, సాలెడ్స్, ఉప్పు లేకుండా మొలకెత్తిన పెసర్లు, శనగలు, వేరుశనగలు బాయిల్ చేసి అలాంటివి ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే స్కిన్ అనేది పూర్తిగా ఏదైతే డిస్టర్బెన్స్ వచ్చిందో ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.